Karthika Puranam పదిహేడో అధ్యాయం. అంగీరసుడు ధనలోభుడికి చేసిన తత్వబోధ. ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయము సమాధానం చెప్పుదును వినుము. కర్మఫలం వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీర ఉత్పత్తికి కర్మ కారణమవుతుంది. శరీర ధారణ వలన ఆత్మ కర్మను చేయును. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమవుతున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొలుత పరమేశ్వరుడు పార్వతికి వివరించెను. దానిని నేను మీకు వివరించుతున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును నాకారము ఆవరించి వ్యవహరించుతున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనెంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని. కనుక ఇంకను వివరంగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పాపార్థ జ్ఞానమునకు కారణమగుచుండును. కావున అహం బ్రహ్మం అను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయుండు అని ధనలోభి కోరగా, అప్పుడు ఆ ముని, ఓ ధనలోభి, ఈ దేహము అంతఃకరణ వృత్తికర సాక్షి అని, నేను నాది అని చెప్పబడు జీవుడు అహం అను శబ్దం. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద స్వరూపుడైన పరమాత్మ నా అను శబ్దం. ఆత్మకు ఘటాదుల వలన శరీరమునకు అర్థం లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధి, సాక్షి, జ్ఞానరూపి శరీరేంద్రియాలు మొదగునవి వ్యాపారం నందు ప్రవర్తింపజేయు వాటికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిన ప్రకాశించున్నదే ఆత్మ అనబడును. నేను అన్నది శరీరేంద్రియాల్లో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాలు నన్నిటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని శబ్దము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాలు కూడా నామరూపంతో నుండి నశించుతున్నవేగాక ఇట్టి దేహమునకు జాగృతి, సుషుప్తి, సూక్ష్మకాల శరీరములను మూడేందును నేను నాది అను వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుము. దీపము గాజుబుడ్డలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేసినట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలందు ప్రకాశించుతున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ధారాపుత్రాదులు ఇష్టమవుతున్నారు. అట్టి విశేష ప్రేమ స్ఫటికమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపము. తత్వమసి మొదలు వాక్యమండలి త్వం అను పదమునకు కించత్ జ్ఞాత్వాది విశిష్టమందు దేవాత్మయను అర్థము. తత్ అను పదమునకు సర్వజ్ఞత ద్విగుణ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది దేవాత్మ పరమాత్మ యొక్క తత్వమని బోధించును. ఈ రీతిన సర్వజ్ఞతాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద స్వరూపమొక్కటే నిలుచును. అది ఏ ఆత్మ దేహ లక్షణము. ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, అచ్చట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమై పూర్ణత్వము గలది వేదముల్లో దేనికి సర్వజ్ఞత ఉపదేశము సంపూర్ణతత్వము నిరూపించబడినదో అది ఏ ఆత్మ. ఒక కొండను చూసి అది మట్టితో చేయబడిందని ఎట్లు గ్రహించుతవో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మను తెలుసుకొనును. జీవుల కర్మఫలాలను అనుభవింపజేసేవాడు పరమేశ్వరునియు జీవుల కర్మఫలాలను అనుభవించుననియు తెలుసుకునము. అందువలన మానవుడు గుణసంపత్ గలవాడై గురుశిష్యు అయి నొనర్చు సంసార బంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలను. అందులకు సత్కర్మనిష్ట చేయవలను. మంచి పనులు చేసినా గాని ముక్తి లభించ సలిపిట్ మంచి పనులు చేసినా గాని ముక్తి లభింపదు అని అంగీరసుడు ధనలోభినితో న సరిపిటు అని అంగీరసుడు చెప్పగా ధనలోభి నమస్కరించి ఇట్లనియే. పదిహేడో అధ్యాయం కార్తీక పురాణం సమాప్తం.